హైదరాబాద్ చెందిన సీనియర్ న్యాయవాది రాపోలు భాస్కర్ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో పాల్గొనేందుకు సిద్ధమయ్యారు. అందులో భాగంగా రాజన్న సిరిసిల్ల బార్ అసోసియేషన్ ను రాపోలు భాస్కర్ సందర్శించారు. న్యాయవాదుల పట్ల తాను అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నానని, న్యాయవాదులపై దాడులు ఎక్కువ అయ్యాయని, అడ్వకేట్ ప్రొటెక్షన్ బిల్లును సాధించేందుకు తన వంతుగా కృషి చేస్తానని అన్నారు. అదేవిధంగా వెల్ఫేర్ ఫండ్ విషయంలో కూడా తన వంతుగా బాధ్యత వహిస్తానని తెలిపారు. యువ న్యాయవాదుల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ఇక న్యాయవాదుల అభివృద్ధి కోసం పోరాడే వారికి ఓట్లు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. భరోసా సమయంలో, కరోనా సమయంలో కూడా హైకోర్టులో అనేక న్యాయ పోరాటాలు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్, జూనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు.
మన కుటుంబాలలోనే ఉంటారు, బంధువులు, ఫ్రెండ్స్. నేను రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్ అండి. త్వరలో జరగబోయేటటువంటి బార్ కౌన్సిల్ ఎన్నికలలో జరగబోతా ఉన్నాయి. ఆ ఎన్నికలలో ఒక క్యాండిడేట్గా నేను పోటీ చేయడం అనేది, ఒక మెంబర్గా పోటీ చేయడం అనేది జరుగుతూ ఉంది. అన్ని బార్లు, రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని బార్లు తిరుగుతూ రకరకాల బార్లలో ఉండేటటువంటి అడ్వకేట్ల సమస్యలు, బార్లో ఉండేటటువంటి సమస్యలు తెలుసుకోవడం కోసం, తర్వాత బార్ కౌన్సిల్ ఎన్నికలలో సపోర్ట్ చేయమని కోరడం కోసం ఆ క్యాంపెయిన్ చేస్తా ఉన్నాం. అదే క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు సిరిసిల్ల కోర్సుకు రావటం అనేది జరిగింది. నిజంగా నేను చాలా ధన్యుణ్ణి. సిరిసిల్లకు సంబంధించినటువంటి న్యాయవాదులందరూ కూడా చాలా ప్రేమగా వాళ్ళకి సంబంధించినటువంటి ఇష్యూస్ అన్ని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో జరగబోయేటటువంటి బార్ కౌన్సిల్ ఎన్నికలలో ఒక ఆశయం ఉన్నటువంటి వ్యక్తుల్ని ప్రజల కోసం, ముఖ్యంగా అడ్వకేట్ల కోసం, అడ్వకేట్ల సమస్యల కోసం, పరిష్కారం కోసం పనిచేసేటటువంటి ఒక న్యాయవాదుల్ని బార్ కౌన్సిల్ మెంబర్లుగా గెలిపించాలని కోరుతున్నాం. రెండు సంవత్సరాల కాల పరిమితి కోసం ఎంపికైనటువంటి ప్రస్తుత బార్ కౌన్సిల్ మెంబర్లు ఎనిమిది సంవత్సరాలైనా ఇంకా బార్ కౌన్సిల్ వదిలిపెడతలేరు. అట్లనే బార్ కౌన్సిల్లో ఉండేటటువంటి బార్ కౌన్సిల్ మెంబర్లందరూ కూడా, కమిటీ కూడా అడ్వకేట్లకు కావాల్సినటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వటంలో ఫెయిల్ అయినరు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎన్నికైనటువంటి ఎంపిక ఎన్రోల్ అయినటువంటి అడ్వకేట్లకు హెల్త్ ఇన్సూరెన్స్ లేనటువంటి పరిస్థితి, సస్త క్లెయిమ్ లేనటువంటి పరిస్థితి, ముప్పై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉండేటువంటి వ్యక్తులకు వెల్ఫేర్ ఫండ్ ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చాలా.